దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయ వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 5వ వచనం. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు ఈ 28వ అధ్యాయంలో తెలియపరుస్తున్నాడు. దీవెనలు, ఆశీర్వాదాల గురించి ఎంతో చక్కగా రాయబడిన అధ్యాయం ఇది. దేవుడు తెలియపరిచినటువంటి వాక్కు ఎలాంటిదంటే, నీ గంప, నీ పిండి పిసుకు, నీ తొట్టి దీవించబడుతుంది అని చక్కగా తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన ఇండ్లలో వెలతి కనపడుతూ ఉంది, వెలతి, లేమిడి కనపడుతూ ఉంది, సమృద్ధి లేదు. ఏం చేద్దామన్నా మన కుటుంబాల్లో సమృద్ధి లేకపోవడాన్ని బట్టి మన చేతులు ఖాళీ చేతులుగా మిగిల్చబడతా ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాదు. దీవెన లేక అంత శాపమే మన కుటుంబాన్ని ఏలుబడి చేస్తా ఉన్న పరిస్థితి ఎదురవుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నీకు కలిగి నుండి నీ గంప, పిండి పిసుకుని తొట్టి దీవింపబడుతుంది, నేను దీవిస్తాను అనే విషయాన్ని దేవాదేవుడు ఈరోజు ఈ పూట మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజంగా నీవు నమ్మినట్లయితే నా మహిమను చూస్తావు. అవును, ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ దేవుని కార్యం ఉంటుంది. నమ్మటం నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యం అన్నాడు. నమ్మకం లేకుండా నువ్వేం పొందుకోలేవు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలేనుంటే అసాధ్యం. దేవుడు ఉన్నాడనియు ఆయన ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా అనే విషయం మనము చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. ఆయన ఉన్నాడు, ఆయన మనకు ఫలమును దయచేస్తాడని. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితంలో ఉన్నటువంటి ప్రతి లేమిడి తొలగిపోవాలంటే ఇగో ఈ ఆశీర్వాదం ఖచ్చితంగా మన కుటుంబాలను ఏలుబడి చేయాలి. ఇప్పటిదాకా ఏలుబడి చేసిన శాపం తొలగిపోవాలి. నీ గంప, నీ తొట్టి దీవించబడాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. సారెపతు విధవరాలు ఇంట్లో దేవుడు చేసిన అద్భుతం ఇదే అండి. బుడ్డిలో కొంచెం నూనె, పట్టెడు తొట్టిలో పట్టెడు పిండి మాత్రమే ఉంది. పట్టెడు పట్టుకుంటే చేతిలోకి వచ్చే పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెమే నూనె అడుగులో. ఆ నూనె, ఆ పిండి, ఇంత పిండితో ఏలియా సేవకుడు అడుగుపెట్టినప్పుడు ఆ సేవకుడు అక్కడ ఉండి ప్రార్థన చేయటాన్ని బట్టి సారెపతు విధవరాలు స్త్రీ తన కుమారుడు, తన కుటుంబం, తల్లిదండ్రులంతా, అదేవిధంగా ఆ కుటుంబంలో దైవసేవకుడు ఏలియా 3.5 సంవత్సరాలు కరువు ఉన్నంత కాలం వారికి ఏ లోటు లేదు, సమృద్ధిగా వారు భుజించగలిగారు. పిండెంతా పట్టెడే, నూనెంతా కొంచెం నూనె. అది ఎంత ఎలా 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 విస్తరించింది? దేవుడు దీవించగలడు, దేవుడు కార్యం చేయగలడు. 5 రొట్టెలు 2 చేపలను దేవుడు 20,000 మందికి పంచిపెట్టలేదా? అందరు తృప్తిగా తినగా ఇంకా ఏం నష్టపోకుండా 12 గంపలు ఎత్తలేదా? నా దేవుడు చేయగలడండి. దేవుడు ఆయన అంతే అద్భుతం చేస్తాడంతే, అద్భుతం చేసే దేవుడు. నీ జీవితంలో కూడా ఈరోజు అద్భుతం చేయాలని, నీ బిజినెస్లో, నీ జాబ్లో దీవెనివ్వాలని, నీ కుటుంబంలో, నీ కొడుకు జీవితంలో, నీ కుమార్తె విషయంలో, వారి జాబ్ పొందుకునే జాబుల విషయంలో నా దేవుడు ఇదిగో ఏది తక్కువ నష్టం లేకుండా తక్కువ కాకుండా నా దేవుడు నీ పిండి, నీ గంప, ఆ తొట్టి దీవించబడబోతా ఉంది. కనుక ఈ వాగ్దానం నమ్మండి. ఇప్పటివరకు లేమిడి, కొరత, దిగులు, కొదవ ఉందేమో, అదంతా నా దేవుడు ఒక క్షణంలో కొట్టివేస్తా ఉన్నాడు. నీ జీవితం ఇక సస్యశ్యామలంగా మార్చబడుతుంది. దేవునికి మహిమ కలుగుగాక. శాపం తొలగిపోయి ఆశీర్వాదాలు పొందుకుంటుండగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. దీవించబడును అంటే గొప్ప విషయాన్ని మాకు తెలియపరచు. నీ గంప, నీ పిండి పిసురు దీవించబడును ప్రభా. అవునయ్యా, మా ఫైనాన్షియల్ స్టేటస్ అభివృద్ధి చెందాలి, మా లేమిడి తొలగిపోవాలి, సమృద్ధి దయచేయండి, సంతోషం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, ఆశీర్వాదాలు దయచేయండి, మేలులు దయచేయండి. ఆనాడు సారెపతు విధవరాలు ఇంట్లో ఏ విధంగా అయితే అయ్యా అద్భుతం చేసావు, ఈనాడు మా జీవితాల్లో కూడా మీరు అద్భుతం చేసి మీరు మహిమ పొందుతున్నామని వేడుకుంటున్నాం ప్రభా. కార్యాలు జరిగింపజేయండి. నీ నామ మహిమార్థమే అయ్యా మమ్మల్ని, మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించి నీ కృపాక్షేమది కాపుదల దయచేయమని నజరేయుడైన యేసు శ్రేష్టమైన కృతజ్ఞత వందనాలు చెల్లించుకుంటూ అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. Amen, amen, amen.